వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ బిలేహాల్ గ్రామంలో యాదవ బంధుల ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు కర్నూలు జిల్లా హలా హర్వి మండల పరిధిలోని బిలేహాల్ గ్రామంలో యాదవుల ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఉన్న గాదిలింగప్ప దేవాలయం దగ్గర పురోహితులచే శ్రీకృష్ణ విగ్రహంకు పంచాభిషేకం చేసి మంగళహారతి నిర్వహించారు తల్లిదండ్రులు పిల్లలను కృష్ణా గోపికల వేషాధారలను తోలుకొని వచ్చి అలరించారు అనంతరం తీర్థ ప్రసాదాలు తీసుకుని ఉట్టి కొట్టే కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు मुझे एक बोलता है घोटा है नाच रहे हैं साफ़ना इंद्रवा ना बा चाल चाल दिया मेरे कचपन अच्छा लगता है तेयो वाला आ देरदा आने को दिन कोते शिला पालन पडते आपा का हां जे वाला होत है कोई साल నిర్ణయించినాం ఆ ప్రభుత్వం అట్లా గడిపింది ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలు గడుస్తుంది మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మొన్ననే శంకుస్థాపన చేయగలిగింది ఈ శంకుస్థాపన చేసి కూడా ఎనిమిది నెలలు కావలసింది ఇవారు కూడా ఇటున్నది పిల్ల అటు వేయలేదు ఈ రెడ్డి కాలనీలో మొన్ననే ఇంక్వైరీకి వచ్చారు వాళ్ళు ఇంక్వైరీకి వచ్చి చూసారు మోరెన్ను సిసి రోడ్డును మోడీ ఇప్పటి వరకు అయితే ఎక్కడ వేసినా కొంగరే అక్కనే ఉన్నది మరి మంత్రి గారు ఇప్పటికైనా దాని మీద చొరవ తీసుకొని దీని మీద పెద్ద చేసి మాకు పనులు చేయించాలని మేము రెడ్డి కాలి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం నుంచి రోడ్డు అని పోస్తలేదు మా ఇంటి ముందు రోజు బుద్ధ పడతలేదు ఫోన్ చేసిన పెట్టాల పోస్టర్లు వేరంటూరు దానిక మరి గ్రీన్ అవార్డు వచ్చి మరి ఎమ్మెల్యే వచ్చి అందులో చూస్తే మరి

సిసి రోడ్ కోసం డ్రైనేజ్ కోసం దాదాపు ఏడు ఏడు నెలల క్రితం క్షీలాపాలిక వేయడం జరిగింది మంత్రి గారు ఏడు నెల కూడా ఇంతవరకు పనులు జరగడం లేదు వర్షం పడితే రెడ్డి కాలనీలో ఉన్న గల్ల పోవడానికి ఇబ్బందికరంగా మారింది వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు చాలాసార్లు ఈ ప్రభుత్వాన్ని కూడా మొరబెట్టుకోవడం జరిగింది అయినా కూడా పట్టిపిల్లని పరిస్థితుల్లో ఉన్నది రెండవ వాటికి సంబంధించి పద్నాలుగు వాటి అయితే అసలు అధ్వానంగా ఉండేది రోడ్డు గతంలో కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాలు చెప్పడం జరిగింది మంత్రి గారు పర్యటించినప్పుడు వాటిని పేరిట మెయిన్ రోడ్లే కాకుండా ఏదైతే గలీలలో తిరుగుతాయి అసలు ప్రజలు బాధ తెలుస్తా అని చెప్పేసి రోడ్ల పరిస్థితి డ్రైనేజ్ల పరిస్థితి చెప్పడం చెప్పడం జరిగింది ఏదో నామకే వాస్తగా మెయిన్ రోడ్లు తిరిగి వాళ్ళ మీద మొదలు తీసుకొని వెళ్ళిపోవడం కాదు ఇప్పటికైనా కనీసం మంత్రిగారిని కోవడం జరుగుతుంది గలీలలో తిరిగితే ఆ రోడ్ల పరిస్థితి తెలుస్తుంది శిలాపాలకలు వేసి అనేక చిల్లాపాలకలు వేసి పట్టణంలో అన్ని పెండింగ్ ఉన్నాయి అవి పూర్తిగానే పరిస్థితులు ఉన్నది దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు పట్టణము అభివృద్ధి అయింది అని గొప్పలు చెప్పడం జరిగింది ప్రతి వార్డ్లా యాభై లక్షలు మంజూరు అని చెప్పి చెప్పడం జరిగింది ఒక పని కూడా అయ్యే పరిస్థితి అయ్యేలా కొన్ని ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి అదేవిధంగా ఎప్పటికైనా ప్రభుత్వం అదేవిధంగా గౌరవ మంత్రి గారు స్పందించి రెడ్డి కాలంలో ఉన్న శిలాపలకం వేసిన పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పేసి మేము గోడ జరుగుతుంది ఈ రోజున రెడ్డి కాలంలో ఉన్న వాళ్ళ ప్రజలే రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు నాటేసే పరిస్థితి వచ్చిందంటే ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది వర్షం పడితే అసలు నడవలేని పరిస్థితుంది పిల్లలకు ఇబ్బంది అయ్యే పరిస్థితుంది నడవలేని పరిస్తున్నది తర్వాత ఈ కాలనీకి సినిమా తీరు నుంచి మెయిన్ నాగారం రోడ్డు నుంచి వెళ్ళి సినిమా టాకీస్ నుంచి ఇటు శివాజీ గారి పోవాలంటే కూడా రోడ్డు అధిమానం కూడా పరిస్థితుంది తర్వాత ఆ నుంచి వెళ్ళి అటు గోదావడ్డ నుంచి అటు పోవాలంటే కూడా అధిమానంగా కూడా పరిస్థితులే ఎలా పాటించుకునే పరిస్థితులు ఎలా అందుకోసమే ప్రభుత్వం కానీ గౌరవ మంత్రి గారు ఆలోచన చేసి ఇప్పటికైనా పనులు ప్రారంభించాలని చెప్పి కోవడం జరుగుతుంది అదేవిధంగా స్థానిక మున్సిపల్ కమిషనర్ కూడా వెంటనే చొరవ ఉన్నది ఇప్పుడు కూడా పట్టింపు రకంగా వ్యవహరిస్తున్నట్టు కనబడుతుంది అందుకోసమే కమిషనర్ గారు కూడా కోరడం జరుగుతుంది ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు వాళ్ళు వచ్చి వెంటనే చూడాలని చెప్పేసి మంత్రి గారు కూడా చెప్పాలని చెప్పి కోరడం జరుగుతుంది ఈ ఈ సమస్య కనుక పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో తప్పకుండా ప్రజల పక్షం ఉద్యమిస్తామని చెప్పేసి చర్చ జరుగుతుంది